మనం అందరం జై శ్రీరామ్. ఈరోజు Dharma Nidhi charitable trust తరఫున ప్రతిరోజు మనం ఆయా గ్రామాల్లోకి ప్రతి ఒక్క ఇంటి మీద జై శ్రీరామ్ అనే స్లోగన్ని అచ్చువేయడానికి ఆ ప్రయాణంలో ఈరోజు ఓలువారిపల్లి మండలం గోవిందంపల్లి గ్రామంలో మా కార్యవర్గ సభ్యుడు దక్షరాజు నాగరాజు గారు వారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతి ఒక్క ఇంటి మీద జై శ్రీరామ్ అనే నినాదం వేయడం జరుగుతుంది. జై శ్రీరామ్ అనే నినాదం వేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈడ గోవిందంపల్లిలోని మన హిందూ బంధువులు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఏ గ్రామానికి కావాలన్నా మా Dharma Nidhi charitable trust వచ్చి ఆయా గ్రామాల్లో మేమే ఉచితంగా పెయింట్ ఇస్తాము, బ్రష్లు, అలాగే ఈ అచ్చులు వేయడానికి, జై శ్రీరామ్ అచ్చులు వేయడానికి మేమే ప్రొవైడ్ చేస్తాము. మీరందరూ కూడా వేయాలనుకున్న వాళ్ళు ఇలాంటి చేస్తున్న ధర్మ ప్రచారంలో యువత కూడా ముందుకు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ జై హింద్.